మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున మనం ఏదైతే వండుకుంటున్న పాత్రలు అవి ప్రమాదకరం. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాతే అలూమినియం వచ్చిందని మనం మాట్లాడుకుంటే, అలూమినియంలో పాత్రలు ఆహారంలో వండుకునే పాత్రలో ఆహారం తిన్న వాళ్ళకి అది స్లో పాయిజన్, అంటే నిదానంగా మన బాడీకి బాడీలోకి విషం చేరుతుంది అని అర్థం. వండుకునే బియ్యం కానీ, వండుకునే వస్తువులు కానీ, ఏదైతే ఆహారపు వస్తువులు కానీ అవి వాటిలో ఎంత నాణ్యత కావాలో వండుకునే పాత్రలో కూడా నాణ్యత అంత అవసరం. దీని గురించి రాజు గారు ఏం చెప్తారంటే, ఒక మట్టి పాత్రలో, అంటే ఒక మట్టి పాత్ర తీసుకునే ఆహారం వండుకుంటే దానికి వందకి వంద మార్కులు వస్తాయి. అదే కంచు పాత్రలో తీసుకుని మీరు వండుకుంటే దానికి నూటికి తొంభై ఏడు మార్కులు వస్తాయి. లేదు ఇత్తడి పాత్ర తీసుకుని వండుకుంటే తొంభై మూడు మార్కులు వస్తాయి. అదే కనుక మీరు స్టీల్ తీసుకుంటే యాభై మార్కులే వస్తాయి. అల్యూమినియం వండుకుంటే అది పూర్తిగా కూడా ఇంకా అది మనం మైనస్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఈ రోజున మనం ఏ పాత్రలో వండుకుంటామో అని కూడా గమనించాలి. నేను అనేక సందర్భాల్లో చెప్పాను, గాలి వెలుతురు సూర్యరశ్మి తగలని ఆహారం తింటే అది మనకి అంత ఉపయోగకరం కాదు.